హాయ్ ఫ్రెండ్స్, నేను కార్తీక మాసంలోనే కొత్త పొయ్యి తెచ్చుకోవాలనుకున్నానండి. కానీ కార్తీక మాసం పోయింది, పోలీపాడ్యం కూడా వచ్చేసింది. అయినా నేను కొత్త పొయ్యి తెచ్చుకోలేకపోయాను.
ఫ్రెండ్స్, మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదండి క్లీనింగ్ బ్లాగు. సో దానికి నెక్స్ట్ డే కంటిన్యూషన్ అనమాట. సో ఇది వచ్చేసి సో ఆ నెక్స్ట్ డేనే మా పొలం అయితే కోసారండి. అందువల్ల ఆ డే కూడా అలా గడిచిపోయింది అనమాట. సో ఇంక అందుకని ఇక నేను ఆ రోజు కూడా ఈ వేరు కాపురం గురించి ఏం ఆలోచించలేకపోయాను. ఇక ఆ నెక్స్ట్ డే వచ్చేసి మా ఇంటి పక్కన ఒక సిస్టర్ అయితే ఒక బ్లౌజ్ తీసుకొచ్చి స్టిచ్ చేయమని ఇచ్చేసారనమాట. ఆల్రెడీ నేను అక్కకు ఒక బ్లౌజ్ కుట్టాను. సో అది పర్ఫెక్ట్గా సెట్ అయిందని ఇంకొకటి తీసుకొచ్చారు. సో కాకపోతే నేను సో ఈ టైంలో నేను బయట వాళ్ళే స్టిచ్ చేయొద్దు అనుకున్నాను, కానీ ఆ అక్క కాస్త రిక్వెస్ట్ చేసేసరికి సో తీసుకున్నాను అనమాట. సో ఇక దానికోసం మన లైనింగ్ చూస్తుంటే చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇంట్లో ఉన్న జాకెట్ ముక్కలన్నీ కింద పడేసి ఆ స్టిక్కర్స్ని అయితే అతికించుకుంటున్నాడు మా చిన్నిగాడు. అండ్ అలాగే మా ఇంట్లో క్లాత్స్ ఉన్నాయని చెప్పా కదండి. సో ఇక వాటిని మా బావ వాళ్ళ పిల్లలకి అయితే డ్రెస్సులు అయితే స్టిచ్ చేయాలనుకున్నాను అనమాట. సో ఇక అందుకోసమనే నేను బిజినెస్ కోసం శారీస్, బ్యాంగిల్స్ తీసుకొచ్చేటప్పుడే వాటన్నిటికీ లైనింగ్స్ అయితే తెచ్చానండి. సో కాకపోతే నేను అది స్టిచ్చింగ్ వీడియో కూడా చేద్దాం అనుకున్నా. సో అంత టైం లేదు కదా, అందుకే ఇక స్టిచ్చింగ్ వీడియో అయితే షూట్ చేయలేదండి. సో అందుకోసమని మా అత్తమ్మ పిల్లగాళ్ళకి డ్రెస్సులు స్టిచ్ చేస్తా ఉన్నావు కదా, సో ఇక అందుకని ఇరుముల వాటికు ఆగండి, సో తర్వాత వండుకుందురులే అని చెప్పింది అనమాట. సో నేను కూడా సరే అన్నానండి. సో ఇక ఈ టైంలో నేను శారీస్ సేల్ చేసుకోవడం అండ్ ఎవరికైనా లైనింగ్స్ కావాలంటే అవి చూపెట్టడం, బ్లౌజులు స్టిచ్ చేయడం, ఈ పిల్లగాళ్ళ డ్రెస్సులు అండ్ పూజ మాత్రం మానలేదనమాట. సో మళ్ళీ కార్తీక మాసం అయిన దాకా నైటు రెగ్యులర్గా దీపం అయితే పెట్టేసేదాన్నండి. సో ఇవన్నీ చేస్తూ బిజీ బిజీగా గడిచిపోయిందనమాట. అండ్ మా చిన్నిగాన్ని కూడా చూసుకోవడం, సో ఇక నాకు వేరే ధ్యాస లేకుండా అయిపోయిందండి. సో బిజీ అయిపోయాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇరుముడు రోజు రాని వచ్చిందండి. సో టెంపుల్లో అందరూ నేను సేల్ చేసిన శారీస్ కట్టుకోవడం, నేను స్టిచ్ చేసిన బ్లౌజులు వేసుకోవడం అండ్ మా పిల్లలు కూడా నేను స్టిచ్ చేసిన డ్రెస్సెస్ వేసుకున్నారు కదా. సో ఇక అదైతే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇంతకీ వీళ్ళ డ్రెస్సెస్ అయితే చూపించలే కదండి. సో ఇప్పుడు చూడండి, ఎల్లో అండ్ బ్లూ ఏమో క్లాత్స్ అనమాట. అండ్ మెరూన్ కలర్ వచ్చేసి శారీ అండి. సో వాళ్ళ మమ్మీ నా దగ్గర ఒక శారీస్ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సో మిగిలిన క్లాత్ని అయితే నేను అలా మ్యాచ్ అవుద్దిగానైతే డిజైన్ అయితే చేశాను అనమాట. సో డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇరుముడు అయిపోయి మేము ఇంటికి వచ్చేసరికి ఇక మా ఇల్లు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఇల్లు ఏంది ఇంత ఘోరంగా ఉందని అయితే కామెంట్ చేయకండి ఫ్రెండ్స్. ఇక నేను అసలే బిజీ ఉన్నానంటే ఇక మార్నింగ్ సో రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తుంటేనే సో ఎదురుగా వచ్చేసి మరి చాలా మంది బ్లౌజెస్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలంటే సో ఆ హడావిల్లో అన్ని వాళ్ళకి కావాల్సిన బ్లౌజెస్ ఇచ్చేసి వాటన్నిటిని అక్కడ పడేసి వెళ్ళిపోయాను అనమాట. ఇక ఇంటికి రాగానే క్లీనింగ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో మొన్న ఇలానే నేను ఇంటి నిండా బర్చేసి సో అత్తమ్మ వాళ్ళు పొలానికి వెళ్ళారనమాట. నేనేమో డ్రెస్సెస్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో అంట్లు కూడా తోమి పెట్టలేదనమాట. సో ఆ టైంలో నాకు రీసెంట్గా ఒక త్రీ మెంబర్స్ అయితే ఫ్రెండ్స్ అయ్యారండి. సో వాళ్ళు నేను బ్యాంగిల్స్ అవి తెచ్చానని చెప్పానమాట. సో హెయిర్ బ్యాండ్స్ కూడా అవన్నీ తెచ్చానంటే సో వాళ్ళ పిల్లల కోసం తీసుకుందామని మా ఇంటికి వచ్చారనమాట.
సో ఇక వాళ్ళు రాగానే నాకైతే ఎలానో అనిపించిందండి. సో మా ఇల్లు చూసి ఏమనుకున్నారో వాళ్ళైతే. వాళ్ళు వెళ్ళాక బ్లౌజులన్నీ కింద ఉన్నాయి కదండి. సో ఇక మా చిన్నగాడైతే ఈ కవర్ని తీసుకెళ్లి దాన్ని తొడుక్కొని ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇక నేను బ్లౌజులన్నీ దీంట్లోనే పెట్టేస్తున్నానండి, అంటే దుమ్ము పడకుండా. అండ్ ఒక బ్లౌజ్లే కాదు, శారీస్, పెట్టికోట్స్, శారీ పాల్స్ ఇవన్నీ కూడా నేను కవర్లలోనే పెట్టేసుకుంటున్నానండి. అండ్ బ్యాంగిల్స్ కూడా కవర్లోనే పెట్టేశాను అనమాట. సో ఇలానే నాకైతే చాలా ఈజీగా ఉందండి. సో వాళ్ళు ఏ శారీస్ కావాలంటే ఆ శారీ మూట తీసుకెళ్తే సో వాళ్ళు చూసుకుంటున్నారనమాట. సో అలా ఈజీ అయిపోతుంది అనమాట. అది ఇది ఇది ప్రతిదీ చూపించకుండా సో ఒక్కసారి ఆ మూట తీసుకెళ్తే అందులో వాళ్ళకి ఏం నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో నాకైతే ఇలా బాగా నచ్చింది, అందుకే నేనైతే కవర్లలోనే పెట్టేసుకున్నాను. ఈ టైంలో నాకు మా అమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడడం కూడా కుదరలేదనమాట. సో అంత బిజీ అయిపోయానండి. సో అంతే కదా ఫ్రెండ్స్, ఒకటి కావాలనుకుంటే ఒకటి వద్దనుకోవాలి. సో నాకు నచ్చి నేను ఇదంతా చేసుకున్నప్పుడు సో నేను అన్ని భరించాలి కదా. నేనేమో ఇక్కడ హడావిడిగా హడావిడిగా చదువుతున్నానా, సో వాడేమో మళ్ళీ సదిరిన వాటిని తీసేసుకుంటే ఆ కొత్త బట్టలన్నింటినీ తొక్కేస్తున్నాడు అనమాట. సో అందుకని నాకు కోపం వచ్చేసి ఒక్కటి ఇచ్చేసానండి పాపం.
ఇదే ఫ్రెండ్స్ మా పని, నేను సదరడం.
నేనేమో సదరడం, వాడేమో తీయడం, మా ఇద్దరికి బాగా సరిపోయిద్దండి. సో ఈ రూమ్లో కోసమని మా బావ ఒక ఫైవ్ కేజెస్ వరకు బంతిపూలు అయితే తీసుకొచ్చాడు అనమాట. సో ఇక నాకు ఆ రోజు ఆ బ్లౌజ్ అయిపోయేసరికి నైట్ టెన్ అయిందండి. సో ఇక అప్పుడు నేను మళ్ళీ సో కాసింత తినేసి మళ్ళీ బంతిపూలు అయితే కట్టేశాను అనమాట. సో అలా ఇక బాగా అలసిపోయింది నేనైతే. సో ఇక తర్వాత ఒక టూ త్రీ డేస్ అయితే కాస్త రిలాక్స్ అయ్యానండి. సో ఇంట్లో ఉన్న బట్టలు వాష్ చేసుకోవడం అవి చేశాను కానీ సో ఇక మిషన్ జోలికి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఇది వచ్చేసి సాటర్డే రోజు అండి. సో మేము తెచ్చిన బంతిపూలు మిగిలిపోతే సో ఇక ఆ రోజు సాటర్డే కదా పూజ చేసుకుందామని ఇలా పూలు అయితే మాల కట్టేశాను అనమాట. అమ్మ వాళ్ళు ఫోన్ చేసి రేపు సండే రోజు ఇక్కడికి రమ్మన్నారండి. ఇక సరే అని వద్దామని మేము రెడీ అవుతుంటే అప్పుడే మా అత్తమ్మ ఆ తన గిన్నెలు అయితే నా గిన్నె మా అక్క గిన్నె అయితే పంచిపెట్టేసింది అనమాట. సో ఎవరికెన్ని పంచిపెట్టిందో నేనైతే చూడలేదు, నేను చూడలే, ఈవెన్ మా అక్క కూడా చూడలేదు అనమాట. సో ఈ నీ వాట ఇవి నీ వాట అంటే ఇక తీసుకొచ్చి మేమైతే మా రూమ్ లో పెట్టేసుకొని సో ఇక్కడికైతే వచ్చేసామండి. సో అసలు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే సో నేను డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాను కదండి. సో అవి ఇక్కడ వీళ్ళకి బాగా నచ్చాయి అనమాట. సో ఇక్కడ కూడా ఇరుములకు స్టిచ్ చేయించుకోవాలనుకున్నారు. సో అందుకోసమే నన్ను కొలతలు తీసుకోవడానికి అయితే ఇక్కడికి రమ్మన్నారనమాట. సో ఆల్రెడీ నాకు ఒక సిస్టరు త్రీ బ్లౌజెస్ ఇచ్చింది స్టిచ్ చేయమని. సో అవి కూడా స్టిచ్ చేసుకొని వచ్చాను. అండ్ ఒక సిస్టరు టూ డ్రెస్సెస్ ఇచ్చింది అనమాట. సో అవి కూడా స్టిచ్ చేసి ఇచ్చాను అనమాట. నేను స్టిచ్ చేసి తీసుకొచ్చినవి వాళ్ళకి బాగా సెట్ అయినవి, నచ్చినవి. అందుకనే సో ఒక సిస్టర్ ఏమో ఒక టెన్ బ్లౌజెస్, ఒక సిస్టర్ ఏమో ఒక ఫైవ్ బ్లౌజెస్ ఇచ్చారండి. సో నన్ను కాల్ చేసి పిలిపించిన సిస్టర్ ఏమో ఒక ఫైవ్ బ్లౌజెస్ ఇచ్చారు. సో అండ్ అలాగే వాళ్ళ పాపకి నా దగ్గరనే ఒక శారీ తీసుకొని సో ఒక ఫోటో చూపించి సేమ్ అలానే డ్రెస్ స్టిచ్ చేయమని ఇచ్చేసారనమాట. సో నేను అలానే మెజర్మెంట్స్ అయితే తీసుకొని నెక్స్ట్ డే ఈవినింగే నేను ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. సో నేను మా బావకు చెప్పాను, మా ఇంట్లో షాప్ పెట్టినప్పటివి ఐరన్ రాక్స్ ఉంటే సో అవి ఒకటి ఫిట్ చేయి, మనకి ఇబ్బంది అవుతుందిగా అంటే సో మా బావ అయితే ఫిట్ చేశాడు అనమాట. సో రాగానే నేను సేమ్ ఆలస్యం చేయలేదనమాట, వెంటనే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ మధ్య మొత్తం నేను క్లీన్ చేయడం క్లీన్ చేయడమే అదే సరిపోతుందండి. కానీ ఎంత క్లీన్ చేసినా మనం టైలరింగ్ చేసేటప్పుడు ఇంటి నిండా అవి క్లాసులు అవి పడుతూనే ఉంటాయి. అండ్ పిల్లలు ఉన్నప్పుడు కూడా సో ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. అండ్ మాకు ప్లేస్ కూడా ఎక్కువ లేకపోవడం వల్ల సో ఆ ఒక్క రూమ్లోనే అన్ని చదువుకోవాలంటే కాస్త ఇబ్బంది అవుతుందండి. ఇక ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.